ఓం నమ శివాయ. శివరాత్రి తొందరలోనే ఉందండి. ఆదివారం పదిహేనో తారీఖు శివరాత్రి వచ్చింది. శివరాత్రి రోజు మనం కొన్ని కొన్ని పనులు చేస్తే గనక ఆ శివయ్యకి అతి దగ్గరగా ఉండి శివయ్య కృ కృపా కటాక్షాలు మనం పొందుతామండి. ఇక మనం చేయవలసింది ఏంటి అంటే, మహా అద్భుతమైన శివరాత్రి రాబోతుంది. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన శివరాత్రి వచ్చింది. ఈ శివరాత్రి నాడు ఆ శివయ్యకు భక్తితో పూజించి ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఆ పరమేశ్వరుడు వెంటనే కరుణిస్తాడట. అయితే ఈ శివరాత్రి పండుగ నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కొన్ని రకాల దీపాలు వెలిగించాలి. వాటిలో అతి ముఖ్యమైన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపమని అంటారు. అలాగే ఈ నారికేల దీపంతో పాటు పిండి దీపం, ఆకాశ దీపం, బిల్వపత్ర దీపం, ఆవు నెయ్యి దీపాలు, ఇలా ఏదో ఒక దీపాన్ని ఈ శివరాత్రి రోజు తప్పనిసరిగా వెలిగించాలి. శివరాత్రి రోజు వెలిగించాల్సిన దీపాలు, వాటి వల్ల కలిగే శుభ ఫలితాల గురించి ముందు ముందు ముందుగానే తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున శివరాత్రి పండుగను జరుపుకుంటాము. అయితే ఏడాది ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు చతుర్దశి ప్రారంభమయ్యి ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు చతుర్దశి ఉంటుంది. కాబట్టి సాయంత్రం తిథి ప్రకారం ఫిబ్రవరి పదిహేనవ తేదీ శివరాత్రి పండుగను జరుపుకోవాలి. ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం సమయంలో మాత్రమే శివుడిని పూజించాలి. ఈ రోజు ఏది చేసినా చెయ్యకపోయినా సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించండి. అసలు ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే, ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం ఆదివారం సాయంత్రం సమయంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో అద్భుతమైన శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నారికేల దీపం వెలిగించండి. మీ పూజా గదిలో ఉన్న శివుని చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుడిని అందంగా అలంకరించుకోండి. ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని ఈ కొబ్బరికాయను పగలగొట్టి మీరు కొట్టే కొబ్బరికాయ సమానంగా రెండు చిప్పలు పగిలేలాగా చూసుకోండి. అందులో ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా పెట్టండి. ఇక రెండవ కొబ్బరి చిప్పలో అంటే మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించండి.
అయితే ఈ కొబ్బరి దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. కాబట్టి ఒక ఇత్తడి ప్లేట్లో కానీ విస్తరాకులో కానీ పిడికెడు బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపాన్ని పుష్పాలు సమర్పించి అక్షింతలు వేసే వేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. శివరాత్రి రోజు వెలిగించే నారికేల దీపానికి ఎంతో శక్తి ఉంటుంది. ఈ దీపం వెలుగులో శివయ్య దర్శనమిస్తాడట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కొబ్బరి దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఇక చివరగా కొబ్బరి దీపాన్ని హారతి ఇచ్చి శివునికి కూడా హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు. ఈ కొబ్బరి దీపాన్ని మీ పూజా గదిలో కానీ తులసి కోటలో కానీ వెలిగించండి. అలాగే శివాలయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కొబ్బరి దీపం కొండెక్కిన తరువాత ఈ దీపాన్ని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. అలాగే దీపం కింద పెట్టిన బియ్యంతో అక్షింతలు తయారు చేసుకోవచ్చు, లేదా పరమాన్నం చేసుకుని కుటుంబం మొత్తం స్వీకరించవచ్చు. కొబ్బరికాయకు మూడు కళ్ళు ఉంటాయి, శివుడికి కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి శివరాత్రి రోజు కొబ్బరి దీపం వెలిగిస్తే ఆ శివయ్యకు ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడట. ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ శివరాత్రి రోజున కొబ్బరి దీపంతో పాటు పిండి దీపాలు వెలిగించిన చాలా మంచిది. బియ్య పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలాగే కొన్ని పాలు పోసి ఈ పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకొని మీ పూజా గదిలో కానీ శివాలయంలో కానీ పిండి దీపాలు వెలిగించండి. శివరాత్రి రోజు పిండి దీపాలు వెలిగిస్తే మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయని, అలాగే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయని నమ్మకం. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రం ఒకటి. బిల్వపత్రంలో లక్ష్మీదేవి కూడా నివసిస్తుందట. కాబట్టి అష్టైశ్వర్యాలను సులభంగా పొందాలంటే శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ బిల్వపత్ర దీపం వెలిగించండి. అయితే ఈ బిల్వపత్ర దీపాన్ని ఎలా వెలిగించాలంటే, ఒక బిల్వపత్రాన్ని తెచ్చుకొని ఆ బిల్వపత్రం పైన ఒక మట్టి దీపం పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. ఇలా దీపం కింద బిల్వపత్రం పెడితే దాన్ని బిల్వపత్ర దీపమని అంటారు. శివరాత్రి రోజు ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అయితే బిల్వపత్రాలు అందుబాటులో లేనివారు దీపం కింద తమలపాకు పెట్టి దీపారాధన చెయ్యండి. అలాగే శివరాత్రి రోజున తప్పనిసరిగా మట్టి ప్రమిదలో దీపారాధన చెయ్యాలి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో సిరి సంపదలు, సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి.
అయితే జాతకంలో శని దోషాలు, రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే శివరాత్రి రోజున చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్యఫలితం కలుగుతుంది. శివరాత్రి రోజున ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దీర్ఘాయుష్షు ప్రాప్తిస్తుంది. అలాగే శివరాత్రి రోజున చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్యఫలితం కలుగుతుంది. శివరాత్రి రోజున ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దీర్ఘాయుష్షు ప్రాప్తిస్తుంది. అలాగే చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే వివాహయోగం మరియు ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. అదేవిధంగా గంధం నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే మానసిక ప్రశాంతత, అదృష్టం కలిసొస్తాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ద్రాక్ష పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకించండి. అలాగే నల్ల నువ్వులతో శివలింగాన్ని పూజిస్తే పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే పెసరపప్పుతో శివునికి అర్చన చేస్తే మీరు కోరుకున్న ఉద్యోగం వరిస్తుంది. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన ఒక బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తే చాలు, మూడు జన్మల పాపాలన్నీ వెంటనే నశిస్తాయి. అలాగే జమ్మి ఆకులను శివునికి సమర్పిస్తే కోర్టు సమస్యలు మరియు శని దోషాలు తొలగుతాయి. ఇక శివాలయానికి వెళ్ళగానే చాలామంది ప్రదక్షిణలు చేస్తారు. కానీ శివాలయంలో పూర్తిగా ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో సోమసూత్రం దాటకుండా చండీ ప్రదక్షిణ చేయాలి. ఈ శివరాత్రి పండుగ నాడు వీలైనంత ఎక్కువగా శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. శివరాత్రి రోజు ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, మీ కుటుంబంపై శివుని చల్లని చూపు పడుతుంది. శివరాత్రి రోజున విభూది బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఈ శివరాత్రి పర్వదినాన శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ తెలుపు రంగు వస్త్రాలు ధరించండి, చాలా మంచిది. అలాగే శివరాత్రి పండుగ నాడు శివునికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ శివరాత్రి నాడు పొరపాటున కూడా తులసీ దళాలతో శివుడిని పూజించకూడదు. అలాగే ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివపురాణం చదవండి. ఈ రోజు శివపురాణం చదివిన, శివలీలలు విన్నా అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన ఆకాశ దీపం వెలిగిస్తే చాలా మంచిది. సాధారణంగా కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తారు. కానీ శివరాత్రి రోజున కూడా ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. మీ ఇంటి ఆవరణలో ఎత్తైన ప్రదేశంలో గాలికి వేలాడుతూ ఉండేలాగా ఈ ఆకాశ దీపాన్ని వెలిగించాలి. శివరాత్రి రోజు ఆకాశ దీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయని, దీర్ఘాయుష్షు లభిస్తుందని నమ్మకం. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శివరాత్రి రోజున శివాలయంలో పదకొండు దీపాలు వెలిగించండి. డబ్బు కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. అలాగే శివరాత్రి రోజున మెడలో రుద్రాక్షను ధరిస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక వివాహం ఆలస్యం అవుతున్న వారు పసుపు కొమ్ములతో శివపార్వతులను పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ రోజున చేసే దానాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున పేదలకు ఆహారాన్ని దానం చేస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందంట. ఓం నమఃశివాయ. చూశారు కదండి, ఈ విషయాలన్నీ మీరు తెలుసుకొని ఇందులో మీరు చేయగలిగినవి మాత్రమే చెయ్యండి. ముందు భక్తి ముఖ్యమండి. భక్తితో ఆ శివయ్యని మనస్ఫూర్తిగా నమశివాయ అనే మంత్రంతో అయినా సరే మీరు స్వామిని పూజించవచ్చు. ఒక్క దీపం వెలిగించి కుదిరిన వాళ్ళు కుదిరినట్టు చేసుకోండి. ఆ కంగారు పడద్దు, చికాగ్గా చేయొద్దు, ప్రశాంతంగా మీకు కుదిరిన మాత్రమే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.